వైపు నేను పోలీసు వాళ్ళకి హర్షం వ్యక్తం చేస్తున్నా, కేసుల మీద స్పందించారు. కానీ ఇలా allu arjun గారి మీద స్పందించే బదులు ఎన్నో కేసులు పెండింగ్ ఉన్నాయి, అత్యాచారాలు అవన్నీ ఉన్నాయి, దాని మీద కూడా అంతే వేగంగా స్పందించుంటే ప్రజల తరఫున హర్షం వ్యక్తం చేసేవాళ్ళం. allu arjun గారిది అక్కడ ఎటువంటి తప్పు లేదు, ఒక్క 1% ఆయన తప్పు ఉంది, ఏది ఇంటిమేట్ చేయకుండా రావడం అనేది తప్ప 90% ప్రజలు చేసిన తప్పు. అన్న ఫ్యాన్స్ అంటే ఫ్యాన్సా ప్రజల పక్కన పెడితే తొక్కిలాటలో జరిగింది ఎన్నో జరిగినాయి మనకి, ఇలాంటి తొక్కిలాట ఎన్నో దేవాలయాల దగ్గర పెద్ద అన్నీ జరిగినాయి. కానీ అక్కడ స్పందించని పోలీసులు ఇక్కడ స్పందించడం అంటే కొంచెం ఎక్కడో రాజకీయ పరిమాణం ఆలోచించాల్సి వస్తుంది. నేను ఇంకోటి చెప్తున్నా, అల్లుడి కోసం మామయ్య కంపల్సరీ వస్తారు. ఆంధ్రప్రదేశ్ మన డిప్యూటీ సీఎం గారు కంపల్సరీ వస్తారు. ఆల్రెడీ పెద్ద మామయ్య రంగంలో దిగారు, చిన్న మామయ్య కూడా కంపల్సరీ వస్తే ఇంకా పోలీసు వాళ్ళకి ఎలా ఉంటుందో, సీప్ the sheep, ఇక్కడ సీప్ the police station అంటారేమో చూడాలి అంటున్నాను.
అంటే ఇప్పుడు అరెస్ట్ చేయకముందు హెల్ప్ చేస్తుంటే బాగుండేదేమో, స్టేషన్ మెట్లు ఎక్కక ముందే.
అంటే pawan kalyan గారు వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయకుండా వచ్చారని అనిపించింది నాకు. allu arjun గారు బెడ్రూమ్లో వెళ్ళి అరెస్ట్ చేశారంటూ మీడియాలో వార్తలు వచ్చాయి కానీ మనం చూడలేదు. కానీ allu arjun గారు కూడా ఎక్కడా ఖండించకుండా సపోర్ట్ చేస్తూ గాంధీ హాస్పిటల్కి కానీ పోలీసు వాళ్ళకి సపోర్ట్ చేశారు కాబట్టి న్యాయం ఎక్కడ న్యాయం పరంగా వాళ్ళు వెళ్ళారు కాబట్టి మనం కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అక్కడ చూస్తూనే ఉన్నాం విజువల్స్ కూడా, ఆయన వెంటనే స్పందించారు. అంత సక్సెస్ మీట్లో కూడా వాళ్ళు ఎక్కడో సక్సెస్ కూడా అంత చేసుకోకుండా వాళ్ళ బాధ, రేవతి గారి మీద బాధ కూడా వ్యక్తం చేశారు. సుకుమార్ గారు కూడా అన్నారు, ప్రాణం అయితే మనం తీసుకురాలేము, ఈ సక్సెస్ని ఆమెకి అంకితం ఇస్తామని కూడా చెప్పారు. ఇలా జస్ట్ అది హఠాత్మాత్మగా జరిగిన సన్నివేశమే కాబట్టి దాన్ని allu arjun గారిని అరెస్ట్ చేయడం అనేది నాకు ఎక్కడో కొంచెం న్యాయం పరంగా న్యాయం కంపల్సరీ జరుగుతుంది అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు అందులో మెగా హస్తం ఉందంటారా? చాలా మంది కూడా మరి డౌట్ చాలా మందికి.
అలా అయితే ఎందుకు చిరంజీవి గారు షూటింగ్ ఆపేసి వెళ్తారండి? చిరంజీవి గారు అలా చేసే వ్యక్తి కాదు. ఎందుకంటే అలా చేసేటైతే allu arjun గారు సినిమానే pawan kalyan గారు ఆపాలి కదా. pawan kalyan గారు ఎక్కడ ఆపలేదు కదా. ఆంధ్రాలో కూడా బెనిఫిట్ షోలు అన్నీ చేశారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తెలంగాణలో బెనిఫిట్ షోలు రద్దు చేశారు ఈ పరిమాణం వల్ల. కానీ సంధ్యా థియేటర్ వాళ్ళు కూడా కొంచెం చూసుకొని ఉంటే ఇంత దాకా వచ్చేది కాదు. ఎందుకంటే ఇప్పుడు పాపం allu arjun గారు సక్సెస్ ఎంజాయ్ చేయలేకపోతున్నారు. ఒక పక్క కలెక్షన్ ఫేక్ అని గొడవ జరుగుతుంది, ఒక పక్క అరెస్ట్ చేశారు. ఇవన్నీ పరిమాణాలు చూస్తే ఎక్కడో మొన్న ఎదిగే వారిని తొక్కడం స్టార్ట్ చేశారు అనేది జానీ మాస్టర్తో నిరూపించడం జరిగింది. ఇప్పుడు ఈయన ఎదగడం కాదు, మొత్తం ఆకాశంలో వెళ్ళి కూర్చున్నారు allu arjun గారు పుష్ప 2తో. అలా ఎక్కడో ఒక ఎదిగిన వ్యక్తిని దింపడానికి చేస్తున్నారని అనిపిస్తుంది నాకు.
అంటే ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళడం పోలీస్ వాళ్ళు, ప్లస్ ఆ పోలీస్ వెహికల్లో ఆయన తీసుకురావడం ఒక హీరోని ఎలా చూస్తారు దాన్ని?
అంటే దానికి ఆయన స్పందించిన తీరుకు మనము హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ రసభ చేయలేదు, వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఉన్నారు అక్కడ, ఎవ్వరూ రసభ చేయకుండా నవ్వుతూ కాఫీ తాగుతూ ఆయన యాటిట్యూడ్ అక్కడో చూపించారు allu arjun గారు. ఆ స్టైల్ అంటే న్యాయం పరంగా న్యాయమే గెలుస్తుంది, న్యాయం చూసుకుంటే నమ్మకంతో వెళ్ళారు కాబట్టి ప్రజల తరఫున కూడా మనం 100% సపోర్ట్ చేయాలి. ప్రాణం అయితే 100% తిరిగి రాదు, అది ఎవరి తప్ప అనేది మనం నిందించలేం. కానీ తొక్కిలాటలో అసలు హీరో తప్పు ఏం లేదు, జస్ట్ 1% తప్పు ఇంటిమేట్ చేయకుండా రావడం. అది ఎక్కడైనా వెళ్తారు కదా, చాలి వాళ్ళు షాపింగ్కి వెళ్ళినా కూడా జనాలు వస్తారు, అది కూడా అప్పుడు అరెస్ట్ చేస్తారా? చేయలేరు కదా. జస్ట్ ఎందుకంటే నా అభిప్రాయం ప్రకారం allu arjun గారిది ఎటువంటి తప్పు లేదని అనుకుంటున్నాను నేను.
సో లాస్ట్ క్వశ్చన్, పుష్పని అరెస్ట్ చేసిన షెకావత్ ఎవరు అనుకుంటున్నారు?
అదే మరి డీజీపీ అనుకుంటాను, షెకావత్ అని చెప్పారు.
అంటే ఏదైనా కుట్ర ఉన్నదా అనిపిస్తుందా ఈ అరెస్టులో?
ఎవరిదైనా హస్తం ఉంది.
కుట్ర అని కాదు, న్యాయం పరంగా పోలీసు వాళ్ళు ఇంత స్పందించారు కదా, మిగతా కేసుల మీద స్పందించే హైదరాబాద్లో సగం ట్రాఫిక్ అని ఉండదు, సగం కేసులు ఎంతోమంది అమ్మాయిలు తప్పించుకున్నారు కదా.
అంటే ఎన్నో మీటింగ్లు జరుగుతున్నప్పుడు ఎంతో మంది చనిపోతారు కదా, అప్పుడు ఎవరు రెస్పాండ్ అవ్వాలా?
అవును, ఎందుకు మన ప్రచార సభలో చాలా జరిగాయి కదా తొక్లాసులు, అక్కడ ఎక్కడో ఎంతోమంది అక్కడ స్పందించని ఇక్కడ స్పందించారు.
ఎంతో మంది చనిపోయారు.
అది కాకుండా 1 వీక్ అవుతుంది, 1 వీక్ కూడా ఒక ప్రెస్ నోట్ పెట్టని పోలీసు జస్ట్ డైరెక్ట్ వచ్చి అని అరెస్ట్ చేయడం ఎక్కడో రాజకీయ పరిమాణం ఉంది. చూడాలి ఇంకా ముందు ముందు ఎలా జరుగుతుందో. పవన్ కళ్యాణ్ గారు కానీ ఇన్వాల్వ్ అయితే మటుకు Seize the police station కాదు, తెలంగాణ వర్సెస్ ఆంధ్రాగా మహత్తుందేమో అనుకుంటున్నాను నేను.
Seize the police station. దీని వెనుక.
Yeah, okay, thank you.
Thank you.